U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు senior political analyst Kilar Nagarjuna గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు పల్నాడు జిల్లాలో పెదకూరపాడు ఏదైతే ఆ నియోజకవర్గంలో గొడవలు జరుగుతున్నాయి, అది కావాలని టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళని కొట్టారని, అక్కడున్న మాజీ ఎమ్మెల్యేని బహిష్కరించారని, అప్పుడే మాజీ ఎమ్మెల్యే అటేపు వచ్చారని, అందుకనే మాజీ ఎమ్మెల్యేని ఈ టీడీపీ కార్యకర్తలు వాళ్ళ మీద దాడి చేశారని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే కరెక్టా కాదా అనేటువంటిది కనుక మనం మాట్లాడుకోవాలి అంటే ఎవరు ఎవరి మీద దాడి చేసినా కూడా మనలాంటి వాళ్ళని ఖండించాల్సిందే. దాడులు అనేటువంటివి రాజకీయంలో పనికిరాదు. అయితే ఎందుకు చేశారు, వాళ్ళ ఆవేశానికి అర్థం ఏంటనేది కూడా మనం ఆలోచించాలి కదా. ఇప్పుడు ఇదే నంబూరు శంకర్రావు ఎవరైతే ఉన్నారో, ఎవరి మీద అయితే దాడి చేశారో ఆ వ్యక్తి గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళ మీద చేసినటువంటి దాడులు కానీ, వాళ్ళ మీద చేసినటువంటి దాష్టీకాలు కానీ చాలా చేశారనేటువంటి వార్తలు వస్తున్నాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకొని రకరకాల దారుణాలు చేశారనేటువంటిది వస్తోంది. ఐదు సంవత్సరాల పాటు వాళ్ళు అన్ని రకాల కష్టాలు మౌనంగా భరించారు. తిడితే తిచ్చు తిట్టించుకున్నారు, కొడితే కొట్టించుకున్నారు, కేసులు పెడితే పెట్టించుకున్నారు, తప్పుడు కేసులు ఓర్చుకున్నారు. కానీ మరి వాళ్ళకి అధికారం వచ్చినప్పుడు మనలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా స్టూడియోల్లో కూర్చొని నీతి సూత్రాలు, దాడులు అనేటువంటివి ఇది కాదు అది కాదని మనం చెప్పొచ్చు, కానీ పడ్డవాడికి తెలుస్తుంది ఆ బాధ. సో ఆ రోజు నుంచి ఎవరికి కనపడకుండా, తర్వాత ఆ ఏరియా అంతా కూడా ఈ వర్షాలు వరదలు ఎలా ఉందో మనం పరిస్థితి చూసాం. అలాంటప్పుడు కూడా బయటికి రాకుండా తీరిగ్గా ఒక వారం రోజుల తర్వాత బయటకు వచ్చినప్పుడు ఏంటంటే ప్రజల్లో ఆక్రోశం అనేటువంటిది ఆటోమేటిక్గా అది ఆగ్రహం కింద మారుతుంది. ఇది ఇక్కడే కాదు, మనం గతంలో కూడా పీలేరు రామచంద్రారెడ్డి పుంగనూరు వెళ్ళినప్పుడు, అంటే వాళ్ళ మిథున్ రెడ్డి వెళ్ళినప్పుడు ఎలా జరిగింది, తర్వాత పెద్దారెడ్డి వెళ్ళినప్పుడు తాడిపత్రిలో ఏం జరిగింది, ఇలాగ తీసుకుంటే వరుసగా మొన్న రీసెంట్గా కనుక తీసుకుంటే పేర్ని నాని వెళ్తే పేర్ని నాని కార్ని ఎలా పగలగొట్టారు. ఇవన్నీ చూస్తున్నప్పటికీ కూడా మీరు వెళ్ళారు అంటే ఏంటంటే ఒక రకంగా వాళ్ళని రెచ్చగొట్టినట్టు కదా.
అవును.
గతంలో కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పింది ఏంటంటే మీరు ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి దౌర్జన్యాలకి, మీరు చేసినటువంటి పాపాలకి ఒక ఆరు నెలల పాటు ఎవరూ కూడా మీ మీ నియోజకవర్గాలకి దూరంగా ఉండండి అని ఒక సలహా ఇచ్చాను నేను వైఎస్ఆర్సీపీ నేతలకి, నాయకులకి. ఎందుకంటే ప్రజాగ్రహం అలా ఉంది, అది ఓటింగ్ రూపంలో మనం చూసాం. ఎప్పుడూ కూడా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో లేకుండా ఎనభై రెండు శాతం ఓటు హక్కు వినియోగించుకున్నారు అంటే ఏంటంటే మీ మీద ఉన్నటువంటి ఆగ్రహాన్ని అలా వ్యక్తం చేసి why not one seventy five అని మిమ్మల్ని పదకొండుకు పరిమితం చేశారు. అసలు చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, కూటమి అనేది గెలవదన్న వాళ్ళకేమో నూట అరవై నాలుగు ఇచ్చారు.
సహజంగానే విపరీతమైనటువంటి బలం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ప్రత్యర్థులు ఎక్కడ దొరుకుతారా మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, వాళ్ళ మీద ఎలా పక్ష కక్ష తీర్చుకుందాం అనేటువంటి మూడ్లో ఉంటారు. కాబట్టి ఒక ఆరు నెలల పాటు మీరు విహారయాత్రలో లేకపోతే దూరంగా ఉన్నటువంటి బంధువుల ఇళ్లలోనో లేకపోతే ఏ గోవానో వెళ్ళండి అని చెప్పేసి నేను సలహా ఇచ్చిన ఇవ్వడం జరిగింది. ఒక ఆరు నెలలు అయిన తర్వాత ఏంటంటే ఇంతగా ఈ కక్షలు కార్పణ్యాలు అప్పుడు కొంత మర్చిపోతారు. అప్పుడు వెళ్తే బాగుంటుందంటే కూడా వీళ్ళ ఉద్దేశం కూడా ఏంటంటే దాంట్లో నుంచి కూడా రాజకీయ లబ్ధి పొందాలి. ఇదిగో చూసారా తెలుగుదేశం వాళ్ళు మమ్మల్ని కొట్టేశారు, చంపేశారు అనేటువంటి దానికోసం మైలేజ్ కోసం కూడా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే వినుకొండలో ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగి ఒక హత్య జరిగితే దాన్ని ముప్పై ఆరు హత్యలు చేశారు మా వాళ్ళని కార్యకర్తలను అని చెప్పేసి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వీధులకి వెళ్ళి యాగి చేసి వచ్చారో మనం చూసాం. కాబట్టి ఏంటంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినాయకుడు కానివ్వండి, వాళ్ళ నాయకుల యొక్క ఇదేంటంటే ప్రతి దాంట్లో నుంచి రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి భావన. కాబట్టి దీని నుంచి అధికార ప్రతినిధులు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే మనం అధికారంలో ఉన్నప్పుడు జాగ్రత్తగా బిహేవ్ చేసి అందరినీ సమానంగా చూస్తే మనం గెలిచినా ఓడినా కూడా మనకి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి చలాయించి వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసి తప్పుడు కేసులు కనుక పెడితే ఇలాంటి ఫలితాలనే అనుభవిస్తారు అనేటువంటిది మనకి గతంలో చరిత్ర చెప్పినటువంటి సత్యం, అలాగే ఇప్పుడు ప్రూవ్ అవుతున్నటువంటి సత్యం కూడా.
సార్, రివెంజ్ రాజకీయాలు మొదలు పెట్టారని ఇప్పుడు ప్రతిపక్షం కదా విపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. ఇది నిజమే అంటారా సార్? ఇలాంటి దాడులు జరుగుతున్నాయి కాబట్టి రివెంజ్ రాజకీయాలు జరుగుతున్నాయా ఇప్పుడు?
రివెంజ్ రాజకీయాల్ని మొదలుపెట్టింది ఎవరు? ఏదో సినిమాలో మొన్న ఒక జడ్జి అంటారు చూసారా, ఏంటి మేడం అలా అన్నారంటే మొదలుపెట్టింది ఎవరు అంటుంది, ఏదో సినిమాలో రీసెంట్గా చూశాను. అలాగా దీనికి ఆద్యులు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు లాంటి డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తిని, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని, భారతదేశ రాజకీయాల్లోనే ఒక ప్రముఖ పాత్ర వహించినటువంటి వ్యక్తిని ఆధారాలు లేనటువంటి ఒక పనికిమాలిన కేసులో తీసుకెళ్లి అరెస్ట్ చేసి యాభై మూడు రోజుల్లో జైల్లో పెట్టినటువంటి దాన్ని ఏమనాలి? ప్రతీకార రాజకీయాలు అనరా? కాబట్టి ఆద్యులు ఎవరు అనేటువంటిది ఇక్కడ చేయాలి. ఇంకా వీళ్ళ అదృష్టం ఏంటంటే అక్కడ ఉన్నటువంటిది చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం క్యాడర్కి, పవన్ కళ్యాణ్ గారు జనసేన క్యాడర్కి మీరు దాడులు చేస్తే ఒప్పుకోము అని స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారు కాబట్టే ఈ మాత్రమన్నా ఈ తక్కువ సంఖ్యలో జరుగుతున్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వంతో ఏమాత్రం చేయండి నేను చూసుకుంటానని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అంటే వీళ్ళల్లో ఒక్కళ్ళు కూడా ఊళ్ళో ఉండలేకుండా పోయేవాళ్ళు.
కాబట్టి లోకేష్ గారు రెడ్ బుక్ డైరీ చేసి డైరీ మెయింటైన్ చేసినా చంద్రబాబు నాయుడు గారు ఆయన కాళ్ళు చేతులు కట్టేశారు. లేకపోతే ఈ పార్టీకి చాలామంది నాయకులు లోపలికి వెళ్ళేవారు. చంద్రబాబు నాయుడు గారికి ఎంతసేపటికి ఏంటంటే అభివృద్ధి ఎలా చేయాలి, ఆ అలవి కానీ హామీలు ఇచ్చి దీంట్లోకి వచ్చాం కాబట్టి హామీలు ఎలా అమలు చేయాలి, దాని మీద పులి మీద పుట్టలాగా ఇప్పుడు వరదలు రావటం, ఇవన్నీ చూసేటప్పటికి ఏంటంటే ప్రతీకార దాడులు అనేటువంటివి తెలుగుదేశ చరిత్రలో ఎప్పుడూ లేదు. మనం ఎందుకంటే ఇది ఎవరిని చూసినా చరిత్ర చూస్తాం, కానీ వైఎస్ఆర్సీపీ చరిత్రే అది. కాబట్టి ఏంటంటే వాళ్ళు ప్రతీకార దాడులు అంటాం అనేటువంటి దాంట్లో ఏ రకమైన అర్థం లేదు. ఇకనైనా సరే వీళ్ళు సంయమనం పాటించడం కాదు, వైఎస్ఆర్సీపీ నాయకులే సంయమనం పాటించి అలాంటి వాళ్ళ ప్రజల్లోకి వెళ్లకుండా ఇంకొక మూడు నెలల పాటు ఓపిక పడితే ఆ తర్వాత ఇలాంటి గొడవలు జరగకుండా ఉంటాయి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.